శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. తదుపరి మకర రాశి. విశ్వావసునామ సంవత్సరంలో మకర రాశి వారికి ఎలా ఉండబోతుందో తెలుసుకుందాం. ఆదాయం 8, ఖర్చు 14, రాజ్యపూజ్యం 2, అవమానం 5. మకర రాశి వారికి సంబంధించి గతంలో వీళ్ళు విపరీతమైనటువంటి ఏలినాటి శని ప్రభావం నుండి బయటపడ్డ కారణం వల్ల వీరికి వచ్చేటువంటి కష్టములన్నీ చాలా చిన్న చిన్నవిగానే కనిపిస్తాయి. అయితే ఎవరైతే ఇప్పుడే కెరీర్ ప్రారంభించి ఉన్నారో, ఉదాహరణకు ఒక 25-30 సంవత్సరాల వయస్సులో ఉన్న పిల్లలైతే వారికి కాస్త ఇది హార్డ్ టైం, గడ్డు కాలంలా కనిపిస్తుంది. వాస్తవంగా మిగిలిన అందరికీ కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండానే కనిపిస్తూ ఉంటుంది. అంటే గతంలో వచ్చిన ఇబ్బందులతో పోలిస్తే పెద్ద ఇబ్బందులేం కాదని ఆనందకరమైన ఆహ్లాదంగానే ఉంటుంది. ముఖ్యంగా ఏమైనా కష్టాలు వచ్చినా వాటిని ఎక్స్పీరియన్స్ వల్ల దాటుకుని వెళ్ళిపోతారు. వాళ్ళకున్న అనుభవం వల్ల వచ్చేటువంటి ఇబ్బందులు ముందుగానే కనిపిస్తూ ఉంటాయి. ముఖ్యంగా గృహిణుల విషయానికి వస్తే ఏదైనా సరే పడిపోతుందని కానీ, ఇంట్లో ఉన్న వస్తువులు చేజారి విరిగిపోతున్నాయని కానీ, ఇక ఇల్లు మారిస్తే మంచిదని కానీ, వేరే ఎక్కడైతే భూమి కొనడం మంచిదని, అంటే వచ్చిన డబ్బుని ఎలాంటి ప్లేస్లలో మనం ఇన్వెస్ట్ చేస్తే మంచిది అనేటువంటి డిస్కషన్స్ చేసి ఆ పనులు చేస్తారు. ఉద్యోగస్తులు అలాగే వ్యాపారస్తులు కూడా వారు మంచి ఉద్యోగం లభించింది అంటే వెళ్ళిపోతారు, ఇంకో చోటికి మారిపోతారు. అనుభవం ఎంత ఉందనేది సంగతి పక్కకు పెడితే ఖచ్చితంగా చేంజ్ అయిపోతారు. అలాగే వ్యాపారస్తులు కూడా వ్యాపారానికి సంబంధించి దిగ్విజయవంతంగానే చేసుకుంటారు. కానీ ఆరోగ్య సమస్యల వల్ల కాస్త ఖర్చు అధికమయ్యే అవకాశం ఉంది. ముఖ్యంగా విద్యార్థులు చూసుకున్నట్టయితే వారు చదువుకునేటువంటి కోర్సుకు సంబంధించి కానీ, విద్యకు సంబంధించి కానీ అవగాహనతో అయితే మాత్రమే వీళ్ళు సక్సెస్ అవుతారు. చాలా మంది తల్లిదండ్రులు చేసేటువంటి తప్పేమిటయ్యా అంటే, మీ యొక్క కాంక్షలని కోరికలని పిల్లల మీద రుద్దకండి. అతగాడికి సంబంధించి ఏదైనా సరే మంచి రోబోటిక్ ఇంజనీరింగ్ చేయాలంటే మెకానికల్లో జాయిన్ చేస్తా అని, లేదు నేను మెడిసిన్ చేద్దాం అనుకుంటున్నా నీవు మెడిసిన్ చేయని పిల్లల మీద రుద్దటం వల్ల అనుకున్నటువంటి ఆ గోల్ని రీచ్ కాక పిల్లలు చాలా ఇబ్బంది పడతారు. తల్లిదండ్రులు ముఖ్యంగా పిల్లల కోరిక ఏంటో తెలుసుకొని దానికి తగ్గట్టుగా ప్రవర్తన చేయడం చాలా చాలా మంచిది. ఇక ఎవరైతే చేతి వృత్తులు, కుల వృత్తులు చేసేటువంటి వాళ్ళు ఉంటారో, రైతులు ఉంటారో, వీరికి కూడా భూమి నుంచి అనుకూల పరిస్థితులే అధికంగా కనిపిస్తూ ఉన్నాయి.
అయితే సంవత్సరం మొత్తంలో ఒక్క పంట మాత్రం మీరు ఏమీ చేయకుండా వదిలేసినా మంచిదే. అదేమిటో మీ అనుభవం కొద్దీ మీకే తెలుస్తుంది. అనవసరంగా పంట వేసి ధన వ్యయం చేసుకోవడం మంచిది కాదు. ఇక ఎవరైతే సినిమా రంగాల్లో ఉంటూ ఉంటారో, మీడియా ఫీల్డ్కి సంబంధించి, మీడియా ఫీల్డ్ పూర్తిగా సంబంధించిన విషయంలో దృష్టి దోషం, నమ్మగూడని వాడిని నమ్మి ఇబ్బంది పడడం, జరిగేటువంటి పనులలో వీరి ప్రమేయం లేకుండా వీరికి అధికమైనటువంటి చెడ్డ మాటలు పడడం అన్నీ కూడా జరుగుతాయి. ఎప్పటికప్పుడు మీరు మానిటర్ చేసుకుంటూ పర్ఫెక్ట్గా ముందుకు వెళ్ళడం చాలా మంచిది. అలాగే ఎవరైతే ఈ యొక్క రాజకీయాల్లో ఉంటారో, రాజకీయ సంబంధితమైనటువంటి వ్యవహారాల్లో అవతలి పార్టీ నుండి ఏవైనా మాటలు వచ్చినా ఏమొచ్చినా కాస్త కామ్గా ఉండి ముందుకు ప్రవర్తించండి. లేకుంటే విపరీతమైన ఇబ్బంది కలిగేటువంటి అవకాశం కూడా ఉంటుంది. ఇవన్నీ గోచార రీత్యా చెప్పేటువంటి విషయములు. పూర్తిగా మీ జాతకంలో గ్రహ సంచారాన్ని బట్టి ఏ గ్రహం ఉచ్చ స్థితిలో ఉంది, ఏ గ్రహం నీచ స్థితిలో ఉంది, నవాంశ, దశ, అంతర్దశ, విదశ, గోచారము, అష్టక వర్గము, ఇవన్నీ క్యాలిక్యులేషన్స్ చేసి అసలు లగ్న కుండలి ఎలా ఉంది అనేది చూసి దాన్ని బట్టి మీకు అసలు ఏమేమి రాజప్రాప్తి కలుగుతుందనే విషయాలు కూడా మేము చెప్పడం జరుగుతుంది. కాబట్టి పూర్తిగా మీ జాతకం తెలుసుకోవాలంటే కింద ఉన్న నెంబర్కి మీ పేరు, మీ డేట్ ఆఫ్ బర్త్, టైం పంపించి మీ యొక్క జాతకాన్ని విశ్లేషణతో తెలుసుకోండి. అసలు ఈ యుగాది అంటే ఏంటి, ఎలాంటి దేవతార్చన చేస్తే మంచిదనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకో. శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. మనకి అసలు ఉగాది అంటే యుగమునకు ఆది అని అర్థం. అసలు ఈ ఉగాదికి ఒక పేరు వస్తుంది సంవత్సరానికి. ఇప్పుడు అంతకు ముందు వచ్చేసి వికారి, విరోధి, క్రోధి, విశ్వావసు. ఈ సంవత్సరం విశ్వావసు నామ సంవత్సరం అని వస్తుంది. అసలు ఏంటి పేర్లు, ఎలా వస్తాయి అని చాలా మందికి సందేహం ఉంటుంది. వాస్తవంగా ఒకప్పుడు నారద మహామునీశ్వరులు విష్ణుమూర్తి దగ్గరికి వెళ్తే స్వామివారి దగ్గరికి వెళ్ళి, అయ్యా అసలు ఈ వివాహం ఏంటి, ఈ సంతానం ఏంటి, ఈ యొక్క వివాహం గురించి మోహించి జనులందరూ ఆ మాయలో ఎందుకుంటున్నారు, దీనినే విష్ణుమాయ అంటారంట స్వామి అన్న వెంటనే స్వామివారు ఏమన్నారంటే, అవునా నారద, అదేమిటో తెలుసుకోవాలని ఉందా అంటే, చిచ్చి ఇవన్నీ నాకెందుకు, అసలు ఇదంతా ఉత్తిదే, ఇవన్నీ ఏం ఉండవు అని చెప్పారట. సరే నాతో పాటు భూలోకానికి రా అని చెప్పి స్వామివారికి దాహం వేస్తుందని చెప్పగా, స్వామివారికి దాహం వేయడం ఏంటి అని ఆలోచించలే తను. కాబట్టి నారదుల వారు, అయ్యో స్వామి, నేను మీకు వెంటనే నీరు తీసుకొని వస్తా అని చెప్పి దగ్గరలో ఉన్న కొలనుకెళ్ళి కొలనులో దిగగానే ఎంతో ఆహ్లాదంగా ఉండి స్నానం చేద్దామని స్నానం ఆచరించి మునిగి తేలగానే నారద మహామునీశ్వరులు స్త్రీమూర్తిగా మారిపోయారు. అత్యంత సుందరంగా మారిపోయారు. మంచి జడ వచ్చేసింది. బాహ్యంగా సౌందర్యంగా చాలా బాగున్నారు. ఆయన నారదుడని విష్ణుమూర్తితో పాటు వచ్చాడన్న సంగతి మరిచి అక్కడ ఉన్నటువంటి ఉద్యానవనంలో ఆయన సంచరిస్తూ ఉంటే అటుగా ప్రయాణం చేస్తున్నటువంటి మహారాజు చూసి ఆమెను మోహించి 60 మంది సంతానాన్ని కన్నాడు. ఆ 60 మంది సంతానమే ఇప్పుడున్నటువంటి ఈ 60 సంవత్సరాలు. అయితే సంతానం మీద ప్రేమ, మోహము, ఆకాంక్షతో నారదుడు స్త్రీమూర్తిగా యుద్ధం చేయుటకై వారందరూ కూడా వెళ్ళి ఆ యుద్ధంలో మరణించి ఉంటే వారి యొక్క చితాభస్మం దగ్గర కూర్చొని ఏడుస్తూ రోదిస్తూ ఉండగా విష్ణుమూర్తి వచ్చి, ఏం నారదా, ఇంకా నీళ్లు దొరకలేదా అని దగ్గరకు వచ్చారట. రాగానే కళ్ళు తెరిచి చూస్తే అప్పుడు నారదుల వారికి ఆయన అంతకు మునుపు రూపం వచ్చింది. అక్కడ ఎటువంటి పిల్లలు, సంతానము, రాజ్యము, చిత లేదు, చితాభస్మము లేదు. వెంటనే ఈ యొక్క నారద మహామునీశ్వరులు ఇదంతా కల్పితం కాదు, పూర్తి విష్ణుమాయ, దాన్ని నేను అనుభవించానని చెప్పి బ్రహ్మదేవుడి దగ్గరికి వెళ్ళి 60 సంవత్సరాలు 60 సంవత్సరాలుగా మార్చి మానవ జీవితంలో ఈ 60 సంవత్సరాలు ఒక్కొక్క సంవత్సరము యుగమునకు ఆదిగా ప్రారంభమైన రోజు నుండి ఒక్కో సంవత్సరానికి నా సంతానంలో ఒక్కొక్కరి పేరు పెట్టండి అని చెప్పారట. అలా ఆ 60 సంవత్సరాలకి కూడా 60 తెలుగు సంవత్సరాలుగా మారి ప్రతి సంవత్సరం మనము ఉగాదిని జరుపుకుంటూ ఉన్నాం. ఈ యొక్క సంవత్సరం విశ్వావసునామ సంవత్సరం. ఈ సంవత్సరం అందరికీ చాలా చాలా ఆనందంగా ఆహ్లాదంగా ఉండాలని కోరుకుంటూ అందరూ కూడా మీ యొక్క నిత్య నైమిత్తిక కార్యక్రమాలన్నీ కూడా దిగ్విజయవంతంగా పూర్తి చేయాలని ప్రతి ఒక్కరూ నిత్యము సూర్యోదయాన్ని చూడండి. సూర్యోదయాన్ని చూస్తూ ఆరోగ్యం భాస్కరాదిత్యేత్ అన్న మంత్రం చెప్పడం వల్ల అందరి ఆరోగ్యం కూడా బాగుంటుంది. అలాగే ప్రతి సంకటహర చవితి నాడు మీరు ఈ యొక్క గణపతి యొక్క నామములను చదువుకోండి. మనకు సుముఖాయ నమః, ఏకదంతాయ నమః, కపిలాయ నమః, గజకర్ణికాయ నమః, అనేటువంటి నామములు, ద్వాదశ నామములు ఉంటాయి. అలాగే స్వామివారికి సంబంధించినంత వరకు కూడా స్వామివారి యొక్క ఎన్నో రకాలైనటువంటి మంత్రములు ఉన్నప్పటికీ ఓం గం గణపతయే నమః అన్న మంత్రము విపరీతమైన శక్తిని మీకు కేటాయిస్తూ ఉంటుంది. అలాగే ప్రతి మాసములో కూడా మనకి మాస శివరాత్రి అని ఉంటుంది. ఆ రోజున శివనామస్మరణ చేయడం చాలా చాలా శ్రేయస్కరం. మనందరికీ ఎంతో సులువుగా ఉండుటకై పంచాక్షరి మంత్రం ఉంది. ఓం నమ శివాయ అన్న మంత్రాన్ని 11 సార్ల నుండి 108 సార్ల వరకు కూడా చదవడం చాలా చాలా శ్రేయస్కరం. అలాగే ప్రతి ఒక్కరూ కూడా ఇంట్లో ఉన్నటువంటి తల్లులు మీరు చిన్న గౌరమ్మం చేసుకొని ప్రతి శుక్రవారం నాడు కూడా శ్రీమాత్రే నమః అని చెప్పి పచ్చకర్పూరం కలిసినటువంటి కుంకుమతో గాని, కుబేర కుంకుమతో గాని, ఎవరైనా మీ భర్తలు వ్యాపారం చేస్తూ ఉంటే గనక వారి కోసము మీరు కుబేర కుంకుమతోని కుంకుమార్చన చేసి నిత్యం వారికి మీరే బొట్టు పెట్టి పంపించాలి. దానివల్ల ఉన్నతమైనటువంటి ఉద్యోగాభివృద్ధి కలుగుతుంది, ఉన్నతమైనటువంటి వ్యాపారాభివృద్ధి కలుగుతుంది. నిత్యం మీరు ధరించడం వల్ల కూడా ఎంతో ఎంతో ప్రశాంతత పొందుతారు. ప్రతి అమావాస్య నాడు దగ్గరలో ఉన్నటువంటి అమ్మవారి ఆలయంలో చండీ హవనాలు జరుగుతూ ఉన్నాయి. కాబట్టి ఆ చండీ హోమంలో పాల్గొని అక్కడి నుండి భస్మం తీసుకొని రావడం వల్ల, ఇవన్నీ సెక్టార్స్గా ఎందుకు చెప్తున్నాము అంటే మనం నిత్యం కొలిచేటువంటి దేవీ దేవతలందరూ కూడా మనకు రక్షగా ఉండాలి. దానికి మనవంతు కృషి, మనవంతు ప్రయత్నం కూడా మనం చేయాలి అనేది నా యొక్క ఉద్దేశము. అలాగే స్వాతి నక్షత్రం, శ్రవణ నక్షత్రం వస్తుంది. ఆ సమయంలో విష్ణునామ సంకీర్తన శ్రవణ నక్షత్రం నాడు లక్ష్మీ నారసింహస్వామి యొక్క మంత్రపఠనము, వజ్రదంష్టాయ విద్మహే తీష్ట తంకృష్టాయ ధీమహి తన్నో నారసింహ ప్రచోదయాత్. ఇంకా డీటెయిల్డ్గా మనము ముందు ముందు వచ్చేటువంటి రోజుల్లో ఏ నెలకు ఏ రాశి వారికి ఎలా ఉంటుంది అనేది డీటెయిల్డ్గా చెప్పుకుందాం. ఇవన్నీ కూడా గోచారరీత్యా చెప్పేటువంటి విషయములు మాత్రమే. పూర్తిగా మీ యొక్క జాతక విశ్లేషణతో కావాలి అని అంటే మీ పేరు, date of birth, time, place కింద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. ఈ 2025 సంవత్సరంలో 2025 రూపాయలు మాత్రమే తీసుకొని పూర్తిగా మీ యొక్క జాతక విశ్లేషణతో 60 నుండి 70 పేజీల్లో మీకు అందించడం జరుగుతుంది. మరొకసారి అందరికీ కూడా విశ్వావసు నామ సంవత్సర శుభాకాంక్షలు. సర్వే జన సుఖినో భవంతు.